టమోటా రైతులందరికీ నమస్కారము. ఈరోజు కలకడ టమాటా మార్కెట్లో రేట్లు ఏ విధంగా పడుతున్నాయో తెలుసుకుందాము. ఈరోజు తారీఖు తీసుకుంటే తీసుకుంటే ఎనిమిదో తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము. ఇంకా రేట్ల విషయానికి వస్తే రేట్లు మనట్ల మన నిన్నలాగానే అయితే వెళ్తున్నాయి. ఇంకా చిన్న కాయలు, పొడికాయలు ఇవన్నీ కూడా మనకు ముప్పై రూపాయల కాంచి నలభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. ఇంకా మనకు సెకండ్ రకం క్వాలిటీ కాయలు తీసుకుంటే డెబ్బై రూపాయల కాంచి నూరు రూపాయల వరకు అయితే తీసుకున్నారు. మీడియం సైజు కాయలని కూడా మనకు ఎనభై, తొంభై, వంద రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఇంకా మనకు ఫస్ట్ రకం క్వాలిటీ క్వాలిటీ కాయలు తీసుకుంటే నూట ఇరవై రూపాయల కానించి నూట ఇరవై, నూట ముప్పై, నూట నలభై వరకు అయితే తీసుకున్నారు ఫస్ట్ రకం క్వాలిటీ కాయలన్నీ కూడా. మనకు శాంపుల్ కాయలు తీసుకుంటే మంచి టాప్ అండ్ టాప్ రేట్లు. శాంపుల్ కాయలు తీసుకుంటే ఇవి మాత్రమే నూట నలభై, నూట యాభై, నూట అరవై వరకు అయితే పోతుంది ఇప్పుడు దాకా వేలం పాటలు. మంచి కాయలు ఈ ఈ లాట్లు కేవలం మండికి ఒకటి రెండు మాత్రమే పడతాయి. నూట నలభై, నూట యాభై, నూట అరవై రూపాయల వరకు అయితే మాత్రమే ఈ మండీకి ఒకటి రెండు లాట్లు మాత్రమే పడతాయి. అన్ని లాట్లు అయితే పడవు. ఈ రేట్లు ఒకరు మాత్రం ఒకరిద్దరు మాత్రం దొరుకుతాయి. మిగతా అందరూ ఎవరైతే తీసుకుంటే నూట ఇరవై రూపాయల కాంచి నూట ముప్పై, నూట నలభై లోపలే ఎక్కువ మొత్తంలో కాయలు అయితే పోతుంది. ఇది కలకడ టమాటా మార్కెట్ సంబంధించిన సమాచారము. మీ ప్రాంతంలో టమాటా ధరలు ఏ విధంగా ఉంటాయి కామెంట్ రూపంలో కామెంట్లో తెలియజేయండి. ఇంకా మీ కల్లా వస్తున్న కాయలు ఎన్ని రోజులు వస్తాయో కూడా కామెంట్ చేస్తారని కోరుకుంటున్నాను.